పద్మశ్రీ రెండు వేల ఇరవై ఆరు గ్రహీతలకు సంబంధించి తెలుగు రాష్ట్రాల నుంచి ఎంపికైనటువంటి ప్రముఖ వ్యక్తులు మరి వారు ఏ పురస్కారానికి ఎంపికయ్యారు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. సో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ నుండి సో పన్నెండు మంది ప్రముఖులు భారత ప్రభుత్వం యొక్క ప్రతిష్టాత్మక పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక కావడం జరిగింది. కళలు, సాహిత్యం, విజ్ఞానం, వైద్యం మరియు సామాజిక సేవా రంగాలలో వారి అసాధారణ సేవలు గుర్తిస్తూ పద్మశ్రీ పురస్కారాలకు సో ఎంపిక చేయడం జరిగింది. మరి వారిలో మొదటి వ్యక్తి గరిమెల్ల బాలకృష్ణ ప్రసాద్. సో ప్రముఖ శాస్త్రీయ గాయకుడు, స్వరకర్త మరియు రచయిత అయినటువంటి వ్యక్తి. మరి దాదాపుగా ఐదు వేల వరకు కూడా అన్నమాచార్య సంకీర్తనలకు స్వరాలు అమర్చినటువంటి వ్యక్తి. మరి ఈయనకు మరణ అనంతరం పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేయడం జరిగింది. మరొకరు సినీ రంగానికి సంబంధించినటువంటి సుప్రముఖులు సో మాగంటి మురళీమోహన్ దాదాపుగా మూడు వందల యాభై చిత్రాల్లో ఈయన నటించడం జరిగింది. మరి ఈయనకి ప్రత్యేకించి పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేశారు. మరి అదేవిధంగా గద్దెబాబు రాజేంద్ర ప్రసాద్ దాదాపుగా ఐదు దశాబ్దాల్లో రెండు వందల నలభై పైగా చిత్రాల్లో నటించారు. మరి తెలుగు సినిమా చరిత్రలో ప్రముఖ నటులు వీరిద్దరు కూడా. మరి వీరిద్దరికి సినీ రంగం తరపున ప్రత్యేకించి వీళ్ళకి పద్మశ్రీ పురస్కారానికి వీళ్ళని ఎంపిక చేస్తున్నారు. నెక్స్ట్ అదేవిధంగా వెంపటి కుటుంబ శాస్త్రి ప్రముఖ సంస్కృత పండితుడు, ప్రపంచ వేదిక పైన సంస్కృత భాషను ప్రోత్సహించడానికి ఐదు దశాబ్దాలు అంకితం చేసి బహుళ సంస్కృత విశ్వవిద్యాలయాలకు న్యాయకత్వం వహించారు. మరియు అనేక పుస్తకాలు మరియు పరిశోధన పత్రాలు రచించారు. మరి ఈయన ఆంధ్రప్రదేశ్ నుంచి వెంపటి కుటుంబ శాస్త్రి గారు ఈ యొక్క పద్మశ్రీ పురస్కారానికి సో ఎంపిక కావడం జరిగింది. నెక్స్ట్ తెలంగాణకు సంబంధించి చూసినట్లయితే కృష్ణమూర్తి బాలసుబ్రహ్మణ్యం ప్రత్యేకించి భారత రక్షణ మరియు అంతరిక్ష సామర్థ్యాలను విప్లవాత్మకంగా మార్చారు. మరియు క్రయోజెనిక్ ఇంజనీరింగ్ పదార్థాలు ప్రాసెసింగ్ సంబంధించి అభివృద్ధి చేశారు. నెక్స్ట్ చంద్రమౌళి గద్దమనుగు వీళ్ళిద్దరూ కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి ఎంపికైనటువంటి ప్రముఖ శాస్త్రవేత్తలు. నెక్స్ట్ గూదూరు వెంకట్రావు, సో ఈయన మెడికల్ విభాగానికి సంబంధించినటువంటి ప్రముఖ వైద్యులు. మరి ఈయన కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన తెలుగు వ్యక్తి. Next so Deepika Reddy, so Kuchipudi నృత్యకారిణి, ప్రపంచ సాంస్కృతిక రాయబారి, ఐదు దశాబ్దాల కెరీర్లో భారతీయ శాస్త్రీయ నృత్యాన్ని ప్రపంచవ్యాప్తంగా ముందుకు తీసుకెళ్లారు. మరి భారతీయ సంస్కృతికి చాలా గొప్ప గర్వకారణంగా నిల్చున్నారు. మరి ఈమెకు ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన దీపికా రెడ్డి గారు సో ప్రత్యేకించి పద్మశ్రీ పురస్కారానికి ఎంపికయ్యారు. నెక్స్ట్ సో రామిరెడ్డి మామిడి, సో మహిళా డైరీ సహకార సంఘాన్ని స్థాపించినటువంటి వ్యక్తి మరియు గ్రామీణ సహకార సంఘాలు బలోపేతం చేసినటువంటి వ్యక్తి మరియు సహకార చట్టాలను రూపొందించినటువంటి వ్యక్తి రామిరెడ్డి మామిడి. సో మరణ అనంతరం పురస్కారానికి పద్మశ్రీ పురస్కారానికి ఈయన ఎంపిక కావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. నెక్స్ట్ తెలంగాణకు సంబంధించి పరిశోధకులను చూస్తే కుమారస్వామి తంగరాజు జన్యుశాస్త్రంలో ప్రత్యేకించి ఈయన చేసినటువంటి సేవలకి తెలంగాణ రాష్ట్రం నుంచి ఈయన ఎంపిక చేశారు. నెక్స్ట్ పాల్కొండ విజయానంద రెడ్డి గారు ప్రముఖ ఆంకాలజిస్ట్. మరి ఈయన కూడా ప్రత్యేకించి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం నుంచి పద్మశ్రీ పురస్కారానికి సో ఎంపిక చేయడం జరిగిందనమాట. సో వీళ్ళు మనకు ప్రముఖంగా తెలుగు రాష్ట్రాల నుంచి ఈ యొక్క పద్మ అవార్డ్స్ రెండు వేల ఇరవై ఆరులో.